మందారం మొక్కలలో మొగ్గలు ఎక్కువగా పూయడానికి, ఆ మొగ్గలు స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి, దాని తర్వాత ఎటువంటి మొగ్గ కూడా ఏవైతే మొగ్గ స్టార్ట్ అవుతుందో ఆ మొగ్గ ఎప్పటికీ కూడా రాలకుండా ఉండే విధంగా స్పెషల్ ఫర్టిలైజర్తో ఈరోజు మన వీడియోలో టాపిక్ ఉండబోతుంది. బ్రాంచెస్ ఎక్కువ గ్రోత్ అవ్వడానికి, ఎస్పెషల్లీ మందారం మొక్కలలో మొగ్గలు ఎక్కువగా రాలుతున్నాయి అనే సమస్య నుంచి బయటపడడానికి చాలా చాలా మంచిగా యూస్ఫుల్ అయ్యే టిప్. ప్రతి స్టెమ్ గ్రోత్ అవ్వడానికి, ప్రతి స్టెమ్ నుంచి చిన్న చిన్న స్టెమ్స్ అనేవి రావడానికి, ప్లస్ మొక్క హెల్దీగా ఉండడానికి ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి, సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ చేకూరే విధంగా ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మందారం మొక్కలలోకి వచ్చేసరికి ప్రజెంట్ మొగ్గలు అనేవి ఎక్కువగా స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. మనం రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్స్ వర్కింగ్ చేయడం మూలంగా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో దానివల్ల కొన్ని కొన్ని మొగ్గలు అనేవి రాలిపోవడం, అంటే ఎక్కువ ఎంత ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుందో అంతే ఫాస్ట్గా మొగ్గలు రాలిపోవడం జరుగుతూ ఉన్నాయి. సో అలా జరిగే ప్రాసెస్ని అరికట్టే విధంగా ఈరోజు ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ అనేది సాయిల్ భాగంలో ఉండే విధంగా మొగ్గలు అన్నీ కూడా గుత్తులు గుత్తులుగా వచ్చిన మొగ్గలు అన్నీ కూడా ఒక ఫ్లవర్ స్టేజ్కి వచ్చేంత వరకు చూడడానికి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఎలాగైతే మీరు వీడియో స్టార్టింగ్ నుంచి మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యే ప్రాసెస్ చూస్తున్నారు, అదేవిధంగా ఫ్లవర్స్ని చూడడం జరుగుతున్నాయి, ఇంతే అందంగా మీకు ఫ్లవర్స్ అనేవి గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఈ ఫర్టిలైజర్ అనేది జస్ట్ మీరు 15 డేస్కి ఒకసారి కానివ్వండి, వీక్లీ వన్స్ కానివ్వండి ఇచ్చినట్లయితే ఎక్కడా కూడా మీకు మొక్కలకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడం జరుగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొన్ని టిప్స్ అనేవి చెప్పేసుకొని ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. సో అది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనే టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. సో దానికన్నా ముందు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మొక్కలు అనేవి గుబురుగా రావడానికి పించింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నవ్వే డేస్ అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పించింగ్ ప్రాసెస్ చేసే విధానం కొంచెం, అంటే మనం పించింగ్ చేసేసుకున్న తర్వాత అది ఎదిగే ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అవుతుంది. బట్ మనం ఏప్రిల్ మంత్లోనే ఉన్నాం కాబట్టి ఈ టైంలో కూడా మీరు పించింగ్ ప్రాసెస్ అనేది చేసుకున్నట్లయితే మీకు సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా రావడం జరుగుతాయి. సో సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా ఉండడం వలన మనకి మొక్క గుబురుగా అందంగా ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే మీకు మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, ఆ మొగ్గలన్నీ కూడా ఫ్లేవర్గా మారిన తర్వాత అక్కడ నుంచి మీరు స్టెమ్స్ అనేవి కొంచెం పించింగ్ ప్రాసెస్ చేయండి. టోటల్గా స్టెమ్ కటింగ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి మీకు ఇక్కడి నుంచి ఎక్కడైతే మీకు ఈ సైడ్ బ్రాంచెస్ అనేవి కనిపిస్తున్నాయో, సో ఇలా మనం పించింగ్ ప్రాసెస్ చేసుకున్న మూలంగా ఇక్కడ మొత్తం కూడా టోటల్గా సైడ్ బ్రాంచెస్ అనేవి వచ్చేసి వాటికి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. సో అలా మనం పించింగ్ ప్రాసెస్ చేసేసుకున్నట్లయితే మొక్క అనేది గుబురుగా కూడా ఉండడం జరుగుతాయి. అండ్ ఎక్కువ పువ్వుల్ని మనం తీసుకోగలుగుతాము. ఎక్కడైతే మీకు చిన్న చిన్న స్టెమ్స్ అనేవి రావడం జరుగుతాయో, సో ఆ చిన్న చిన్న స్టెమ్స్ నుంచి మొగ్గలు స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. చాలా చిన్న స్టెమ్ ఇక్కడ చూసారా, మనం ఇక్కడ నుంచి కట్ చేసుకోవడం జరిగింది. కనిపిస్తుందా? మనం ఇక్కడ నుంచి కట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ నుంచి సైడ్ చిన్న స్టెమ్ వచ్చేసింది. ఈ చిన్న స్టెమ్కే స్ట్రాంగ్గా ఇలా మొగ్గలు అనేవి బిల్డ్ అవుతున్నాయి. సో ఇలా రావడం జరుగుతాయి. ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోవడం జరిగింది. సో ఈ పించింగ్ ప్రాసెస్ అనేది మీరు ఫిబ్రవరి మంత్ నుంచి ఏప్రిల్ మంత్ వరకు కూడా తీసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ మనము వర్షాకాలంలో కనుక పించింగ్ కానివ్వండి, స్టెమ్ కటింగ్స్ కానివ్వండి చేసుకున్నట్లయితే ఫాస్టెస్ట్ గ్రోత్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ టైంలో కూడా మీరు పించింగ్ ప్రాసెస్ చేసేసుకొని మొక్కల్ని హెల్తీగా గ్రోత్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా సాయిల్ భాగం. మన ఎండాకాలంలో సాయిల్ భాగం అనేది పూర్తిగా పొడిగా ఉండకూడదు. కొంచెం అంటే మన మొక్క ఢీలా పడిపోకుండా ఉండే విధంగా సాయిల్ భాగం ఉండాలి. సో ఆ సాయిల్ భాగం అనేది మీరు కరెక్ట్గా చూసేసుకున్నట్లయితే మొక్క హెల్తీగా ఎదగడానికి గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ 2 ప్రాసెస్ అనేది మీరు చూసేసుకోండి. అండ్ మిగిలిన టిప్స్ గురించి మనం ప్రీవియస్ వీడియోస్లో మాట్లాడుకున్నాము. సో ఇంకా లెంత్ చేయకుండా మనము ఫర్టిలైజర్ గురించి, ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎలా ఇస్తారు అనేది ఫర్టిలైజర్ అనేది చూసేసుకుందాము రండి. ఫర్టిలైజర్ ఇది నేను స్టార్టింగ్ చెప్పినట్టుగా 2 టైప్స్గా మనం ఈ ఫర్టిలైజర్ని ప్రిఫర్ చేయడం జరిగింది. నేను వచ్చేసి ఒక 2 హ్యాండ్ఫుల్ ఆనియన్ పీల్స్ అనేవి నేను తీసేసుకున్నాను. దాన్ని తీసేసుకొని మార్నింగ్ టైంలో వాటర్లో యాడ్ చేసేయడం జరిగింది. స్ట్రాంగ్గా ప్రిపేర్ చేయడం జరిగింది. అంటే వాటర్ అనేది కొద్దిపాటి మాత్రమే తీసుకున్నాను. ఒక మినిమం టు మినిమం ఒక 5 లీటర్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఆ స్ట్రాంగ్నెస్ ఎక్కువగా ఉండడానికి, పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉండడానికి ఆ వాటర్ అనేది కొంచెం యాడ్ చేసేసాను. మార్నింగ్ టైంలో యాడ్ చేసుకున్నాము. ఈవినింగ్ టైం వరకు అది ఫర్మెంటెడ్ ప్రాసెస్ అయిపోతుంది. అంటే ఫర్మెంటెడ్ ప్రాసెస్ అంటే ఏవైతే మనకి ఆనియన్ పీల్స్లో అన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయో ఆ న్యూట్రిషన్స్ అనేవి వాటర్లో రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఆ వాటర్ని తీసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకున్నాను. అంటే అందులో ఉన్న పీల్స్ అనేవి నేను యాడ్ చేయట్లేదు, ఓన్లీ లిక్విడ్ ఫామ్లో ఇవ్వడం జరుగుతుంది. మన సాయిల్ భాగంలో సాయిల్ భాగానికి కావలసిన అన్ని రకాల న్యూట్రిషన్స్ లైక్ బూస్ట్లు అనేవి తగిన మోతాదులో ఉండడం జరుగుతున్నాయి కాబట్టి నేను లిక్విడ్ ఫామ్లో ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ సాయిల్ భాగంలో ఏమైనా న్యూట్రిషన్ కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉన్నట్లయితే అది మీరు స్ట్రెయిన్ చేయకుండా కూడా ఆ వాటర్ని డైరెక్ట్గా ఇచ్చేసేయచ్చు. సరేనా? సో ఇలా నేను స్ట్రెయిన్ చేసేసుకున్నాను. స్ట్రెయిన్ చేసేసుకున్న 5 లీటర్స్ ఆఫ్ వాటర్లో 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఎటువంటి ఫంగిసైడ్స్ అటాక్ రాకుండా ఉండడానికి ఎక్కువగా ఎండాకాలంలో మిల్లీ బగ్స్ అటాక్ అవుతాయి. అది కూడా మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యే ప్రాసెస్లో మిల్లీ బగ్స్ అనేవి అటాక్ అవ్వడం జరుగుతాయి. సో అలా మిల్లీ బగ్స్ అనేవి ఏవి అటాక్ కాకుండా ఉండడానికి పసుపు అనేది యాడ్ చేశాను. అదేవిధంగా సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగిసైడ్స్ అంటే రకరకాల ఇన్సెక్ట్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటాయి. సో అవి అటాక్ అవ్వకుండా ఉండడానికి సాయిల్ భాగానికి మంచిగా వర్క్ అయ్యే విధంగా ఈ ఫంగిసైడ్కి సంబంధించి అంటే మనకి పసుపు వచ్చేసి యాంటీబయాటిక్గా యూజ్ అవ్వడం జరుగుతుంది. అందులో మనకి ఫంగస్ అటాక్ కూడా రానివ్వకుండా ఈ పసుపు అనేది చూడడం జరుగుతుంది. సో ఇలా మనం పసుపు ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేయడం జరిగింది. యాడ్ చేసేసి ఎంతైతే వాటర్ తీసుకుంటున్నామో, లైక్ మనం ఇప్పుడు 5 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఆ 5 లీటర్స్ ఆఫ్ వాటర్కి నార్మల్ 5 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసేసి మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేద్దాము. ఎస్పెషల్లీ ఈ సమ్మర్కి వచ్చేసి మన మొక్కలు హెల్దీగా ఎటువంటి డస్ట్ లేకుండా హెల్దీ గ్రోత్నెస్ చూపించడానికి అండ్ లుకింగ్ వైజ్ కూడా చాలా బాగా ఉండడానికి షవర్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ రెగ్యులర్గా షవర్ ప్రాసెస్ అనేది చేయండి, ఈవినింగ్ టైమ్స్లో చేయండి, ఓకేనా? సో ఇలా మనము అన్ని మొక్కలకి ఈ ప్రిపేర్ చేసిన వాటర్ ఇచ్చేసుకుంటా మిగతా విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. సో మనం షవర్ ప్రాసెస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎండాకాలంలో ఎక్కువ షవర్ ప్రాసెస్ చేసేస్తే అవి ఢీలా పడిపోతాయి అనే కొంతమందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో అటువంటి డౌట్స్ ఏమీ లేవండి. మన హ్యూమన్స్కి ఎలాగైతే మనం ఎండలో తిరిగి వచ్చేసిన తర్వాత మనం ఒక చల్లటి వాటర్ కానివ్వండి, నార్మల్ వాటర్తో కానివ్వండి, ఫ్రెష్ అయితే మనం ఎంత ఫ్రెష్గా ఫీల్ అవుతామో అదేవిధంగా మన మొక్కలకి ఈ సమ్మర్లో ఎక్కువ షవర్ ప్రాసెస్ చేసినట్లయితే అవి ఎంతో ఫ్రెష్గా ఫీల్ అవుతాయి. మన ఆకుల మీద ఎటువంటి డస్ట్ లేకుండా చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవి ఎగ్స్ పెట్టేస్తూ ఉంటాయి, అవి మన కంటికి కనిపించవు. సో అటువంటి వాటిని కూడా మనం తొలగించినట్టు ఉంటుంది, ఓకేనా? సో అలా మీరు ఏదైనా ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేసినప్పుడు కూడా షవర్ ప్రాసెస్ చేయొచ్చు, లేదా నార్మల్ వాటర్తో కూడా మీరు షవర్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయొచ్చండి. ఈ సమ్మర్లో ఈవినింగ్ టైమ్స్లో మీరు రెగ్యులర్గా కాకపోయినా మీకు టైం ఉన్నప్పుడు 2 డేస్కి ఒక్కసారి అయినా కానివ్వండి షవర్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేయండి. ఇలా మనం అన్ని రకాల మొక్కలకి, మనం మందారం మొక్కలకనే కాదండి, అన్ని మొక్కలకి కూడా ఈ ఫెర్టిలైజర్ని ఇచ్చేసేయచ్చు. ఇలా టోటల్ మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ చేసేసి అండ్ మిగతా కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుందాము.
ఇలా మనం అన్ని మొక్కలకి కూడా ఈ స్పెషల్ 2 in 1 fertiliser అనేది ఇచ్చేయడం జరిగిందండి. అండ్ చాలా చాలా స్పెషల్ ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ని మీరు తప్పకుండా మీ మొక్కలకి ఇవ్వండి. మీ మొక్కలలో ఎంతో హెల్దీ గ్రోత్నెస్ అనేది మీరు చూస్తారు. ఎస్పెషల్లీ ఈ సమ్మర్కి ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. షవర్ ప్రాసెస్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. షవర్ ప్రాసెస్ అనేది కూడా మీరు కంటిన్యూ చేయండి. రెగ్యులర్గా కాకపోయినా, అంటే మీకు టైం కుదరకపోయినా రెగ్యులర్గా 2 డేస్కి ఒకసారి అయినా కూడా షవర్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేయండి. ఆకులు అనేవి ఎంతో హెల్దీగా రావడం, ఎక్కడైతే మీకు ఆకులు స్టార్ట్ అవ్వకుండా ఉంటాయి చూడండి, అక్కడ కూడా ఆ వాటర్ అనేది వెళ్ళడం మూలంగా చిన్న చిన్న చిగుర్లు అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఆ ప్రాసెస్ అనేది మీరు కంపల్సరీగా చేయండి, సరేనా? సో ఇలా ఫ్లవర్స్ అందంగా గ్రోత్ అవ్వడానికి చాలా చాలా ఫర్టిలైజర్స్ మన ఛానల్లో చాలా విధాలుగా అప్లోడ్ అయి ఉన్నాయి. అంటే ఒక్క ఫర్టిలైజర్ని ఎన్ని రకాలుగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు మన మొక్కల మీద అనేది చాలా రకాలుగా మనం వీడియోస్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. వన్స్ ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని వాచ్ చేయండి. మీ మొక్కలకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, ఆ ప్రాబ్లంకి సంబంధించి అన్ని వీడియోస్ మీకు అందుబాటులో ఉండడం జరుగుతాయి. ఇంకా ఇంకా మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ బర్డ్స్ ఎలా ఉన్నాయి, ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి, ఆ కలర్ఫుల్ మొగ్గలు గుత్తులు గుత్తులుగా ఎంత అందంగా ఉన్నాయి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ ఫర్టిలైజర్ యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉందో కూడా నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.